Welcome to మా ఊరి చిట్కాలో tarot reading. Dear viewers, మీ లైఫ్లో ఒక స్త్రీ వల్ల వచ్చే రోజుల్లో కొన్ని మార్పులు జరగబోతున్నాయంట. ఎవరు తను, ఏం మార్పులు జరిగిపోతున్నాయి, అవి మంచిదా చెడుదా, దానివల్ల మీకు ఏమన్నా ఉపయోగం ఉందా లేదా, ఆ స్త్రీ మీకు తెలుసా లేదా కొత్త వాళ్ళ అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తాను, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ లైఫ్లోకి ఒక లేడీ రాబోతుందంట, ఎవరు తను? చెప్పండి ఏంజిల్, ఎవరు తను? మన కలెక్టివ్కి తెలుసా? మీ యొక్క చేస్తున్న పనులలో పెట్టుబడులు లాభాలు వస్తాయి అంటే మీరు జీవితంలో ముందుకు వెళ్తున్నారు, మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతున్నాయి, మీరు చేస్తున్న పని వల్ల సంఘంలో గౌరవం పెరుగుతుంది అని చెప్పి మీతో గొడవ పెట్టుకుందామని చెప్పి ఒక మీ మీకు తెలిసిన వాళ్ళేనండి, మీ బంధువులే కొంతమంది ఒక స్త్రీని రెడీ చేశారంట, మీతో ఏది ఏ విధంగానైనా సరే గొడవ పెట్టుకోమని, మీకు స్టెబిలిటీ వచ్చేస్తుంది, ఇలాగ వదిలేస్తే జీవితంలో మీరు ఎదిగిపోతారు. సో వాళ్ళు వాళ్ళ ముందు మీరు దేనికి పనిచేయకుండా ఉండాలి, వాళ్ళకంటే తక్కువ స్థాయిలో ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారండి. అందుకని చెప్పి మీరు జీవితంలో ముందుకు వెళ్ళిపోతే మీ ముందు వాళ్ళు ఇంక దేనికి కనిపించరు అని చెప్పి మీ ఇంట్లో వాళ్ళని ఒకరిని ఆల్రెడీ వాళ్ళ వాళ్ళు చెప్తున్నట్టుగా వినేలా చేసుకొని వాళ్ళ ద్వారా ఇంకొక స్త్రీని మీ జీవితంలోకి పంపించి వారి ద్వారా గొడవ పెట్టుకోవాలనుకుంటున్నారంట. వాళ్ళు నైబర్స్ అయి ఉండొచ్చండి, లేదా రిలేటివ్స్ అయి ఉండొచ్చు, కావాలని చెప్పి చుట్టారకానికి అని చెప్పి వచ్చి గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తుండొచ్చు. ఎవరు అనేది మనం ఇంకా క్లారిటీ క్లారిటీ తెచ్చుకుందామండి. ఎవరైతే మీ హోమ్ పర్సన్ ఉన్నారో మీరు చేస్తున్న పనికి అడ్డు రావడానికి, అంటే ఫ్యామిలీ వాళ్ళండి, పెద్దనాన్న చిన్న చిన్నాన్న బాబాయ్ వాళ్ళు అయి ఉండొచ్చు, చేస్తున్న పనికి అడ్డు రావడానికి ప్రయత్నిస్తున్నందుకు మీ ఇంటికి ఏదైతే డబ్బులు వస్తున్నాయి అంటే మా ఇన్కమ్ ఆఫ్ సోర్స్ ఏదైతే ఉందో దానిని తప్పించాలని చూస్తున్నందుకు ఏంజల్ స్ట్రాంగ్గా జడ్జిమెంట్ ఇచ్చారండి. మీ డివైన్ మీరు ఏదైతే ఎవరినైతే పూజ చేస్తున్నారో వాళ్ళు స్ట్రాంగ్గా జడ్జిమెంట్ ఇచ్చారు, ఓకేనా? ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్న కర్మకి అనుభవించి తీరాల్సిందే. మీరు నిలబడడానికి జీవితంలో ఇన్కమ్ అనేది క్రియేట్ చేసుకోవడానికి ఏడు దారు ఏడు దారులు ఉన్నాయండి. ఖచ్చితంగా స్టెబిలిటీ అనేది వస్తుంది, దాంట్లో మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే మీ విషయంలో అవకాశంగా తీసుకొని చేస్తున్న డబ్బుల విషయంలో కానీ ఉద్యోగం విషయంలో కానీ తప్పించాలని చూస్తున్నారో వారే డబ్బులు పోగొట్టుకుంటారు అని చెప్పి క్లియర్గా చెప్తున్నారండి డివైన్. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ స్త్రీ నైబర్సా? ఎస్, నైబర్స్ అండి. మీరు ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోతున్నారు మీ నైబర్స్కి. మీ రిలేటివ్స్లో కొంతమంది డబ్బులు ఇచ్చారంట.
ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీతో ఎలాగైనా సరే గొడవ పెట్టుకొని ఏదో మాట మాట అని మిమ్మల్ని లీగల్ విషయాల్లో ఇన్వాల్వ్ చేయాలి అని అనుకుంటున్నారంటండి వాళ్ళు. ఎందుకంటే కుటుంబంలో మర్యాద తీయాలి అని అనుకుంటున్నారంట. ఎస్, మీరు ఎవరైతే ఉన్నారో మీరు, అలాగే మీ పిల్లలు అందరికంటే కూడా మ్యారేజ్ అయ్యి ఉంటే మీ పిల్లలండి, లేదంటే మీరే పిల్లలు, ఓకేనా? మీ పేరెంట్స్ మీది మర్యాద తీయాలి, ఎలాగైనా సరే సమాజంలో అందరూ మీ గురించి తప్పుగా మాట్లాడుకునేలా చేయాలి అని చెప్పి కుట్రలు చేస్తున్నారంట. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్టే. ఎస్, మిమ్మల్ని బాధ పెట్టడానికి బాధ పెట్టడానికి చూస్తున్నారంటే ఎట్టి పరిస్థితుల్లోని మీకు హార్ట్ బ్రేక్ చేయలేరండి. ఇది డివైన్ డిసిజన్, ఓకేనా? హ్యాపీ ఎండింగ్ పక్కా. మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళకి మ్యాచెస్ ఖచ్చితంగా ఫిక్స్ అవుతాయి, ఇందులో ఎలాంటి డౌట్ లేదండి. మ్యారేజ్ కార్డ్ కన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అండ్ మీరు చేస్తున్న పనిని లేదా మీ ఇంట్లో వాళ్ళు చేస్తున్న పనిని తలకిందులుగా చేసి డబ్బులు సంపాదించాలి అనుకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా ఆపలేరండి, ఏ రకంగా కూడా ఆపలేరు, ఓకేనా? Very clear. దారుల్లో మీరు ఏ మీరు వెళ్తున్న దారుల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కొంతమంది చూస్తారంట. జస్టిస్ పక్కా అండి, ఎందుకంటే మీకు న్యాయం జరుగుతుంటే మీ చుట్టూ ఉన్న ఎనర్జీస్ వాళ్ళు అసూయతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు. ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవాలి, ప్రాక్టికల్గా ఉండాలి. ఎస్, నిజం ఏంటి అనేది తెలుసుకోవాలి, ఇంకా భ్రమలో ఉండకూడదు. ఎవరు మీ వాళ్ళు, నిజంగా ఎవరు మీకు ఏదైనా అవసరంలో ఉన్నప్పుడు సాయం చేస్తారు, ఎవరు చేయరు తెలుసుకోకుండా అందరూ మనం మన వాళ్ళని మనం గుడ్డిగా నమ్మినప్పుడు అవసరం అని వచ్చినప్పుడు ఎవరు కూడా మనకి సాయం చేయ చేయరు అని ఆ టైంలో మనకు తెలియకూడదు కదా. సో అందుకే ముందుగానే తెలుసుకోండి ఎవరి ఎనర్జీ ఏంటి, ఎవరు ఏ విధంగా ఆలోచిస్తున్నారో తెలుసుకోవడం ద్వారా మనల్ని మన కుటుంబాన్ని కాపాడుకోగలుగుతాం, ఓకేనా? మనం ఏ విషయాల్లో కూడా ఇబ్బంది పడకుండా ఉండగలుగుతాము. అండ్ మీ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళు ఎవరికి కూడా డివైన్ పర్మిషన్ లేదండి. ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్తో వర్క్ చేస్తున్నారో వాళ్ళు మిమ్మల్ని ఏ విధంగా కూడా స్టక్ అయ్యేలాగా చేయలేరు, ఖచ్చితంగా చేయలేరు. సెల్ఫ్ కేర్ లేకుండా అనారోగ్యం వచ్చేలాగా, అలాగే మీకు వస్తున్న గుడ్ న్యూస్ని ఆపడం కోసం చేస్తున్నారంటండి. ఒక ఫీమేల్ చేస్తున్నారంట మీ మీద, ఎస్ క్రియేట్ చేస్తున్నారంట. మీ మాటలు విని లేదా మీరు వేరే వాళ్ళతో చెప్పడం విని మీరు జీవితంలో ఎదిగిపోతారని చెప్పి స్ట్రాంగ్గా చేస్తున్నారంట. దారి లేదండి వాళ్ళకి, న్యూ బిగినింగ్కి దారి లేదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి డివైన్ పర్మిషన్ లేదు, దారి కూడా లేదు. మీరు ఒంటి కాలు మీద నిలబడ్డారు, అదే స్ట్రెంగ్త్తో కంటిన్యూ అవ్వండి, ఓకేనా? మీరు అనుకున్నదన్నీ కూడా సాధిస్తారు. ఏదైతే మీరు ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేస్తారు. ఒకటికి నాలుగు క్రియేట్ చేసుకుంటారండి ఫ్యూచర్లో, ఓకేనా? మీరు అందరిలో కూడా గొప్పగా బతుకుతున్నారు అండ్ అందరూ కూడా మీకు మర్యాద ఇస్తున్నారని చెప్పి మిమ్మల్ని బాధ పెట్టాలని అనుకుంటున్నారంటండి మీ కుటుంబాన్ని, అంతే, ఓకేనా? ఏం జరుగుతుంది ఏంజిల్? మిస్సింగ్ అండి, క్లియర్గా మిస్సింగ్. వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు, మీ సెలబ్రేషన్ ఆపలేరు. త్వరలోనే మనీ వస్తాయంటండి. ఎస్, ఇది మీ ఎనర్జీ అండి.
ఈ విధంగా కనిపిస్తున్నారు, నిండుగా నిండుగా కనిపిస్తున్నారు వాళ్ళకి. బాటమ్ ఆఫ్ the డేకి కన్ఫర్మేషన్ అండి. ఏంజల్ ఇంకా చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు మన కలెక్టివ్కి? మీరు ఎక్కడ కూడా ఆగొద్దు, ఓకేనా? మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో కంటిన్యూ చేసండి. ఇంకా చెప్పండి డివైన్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? పీస్ఫుల్ రిజల్యూషన్ పక్కా. మీరు దేని గురించైనా ఆలోచిస్తుంటే ఏం జరుగుద్ది ఏంటి అనేది ఖచ్చితంగా పీస్ఫుల్ రిజల్యూషన్ అనేది జరుగుతుందండి. మీ విషయంలో ఖచ్చితంగా న్యాయమే జరుగుతుంది, ఇందులో ఎలాంటి డౌటు లేదు. అలాగే మీకు ఏం కావాల్సి వచ్చిన ఏంజల్స్ అంటే అడగండి, మీ డివైన్ అంటే అడగండి. మీ గాడ్ మిమ్మల్ని వాచ్ చేస్తున్నారంట, మీరు మాట్లాడే ప్రతి మాట వాళ్ళు వింటున్నారంట, ఓకేనా? రిమైన్ పాజిటివ్, పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. అండ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తే దానివల్ల ఫ్యూచర్లో మీకు ఏదైనా ఇబ్బంది ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే ఆ విషయాన్ని మళ్ళీ ఒకసారి ఆలోచించండి. And within the next few వీక్స్లోనే, కొన్ని వారాలలోనే మీకు క్లారిటీ అనేది వచ్చేస్తుంది, ఓకేనా? ఎస్ are no అంటే ఎస్, మీరు అనుకున్న పని మంచిదా కాదా అంటే నో. మీరు ఏదైతే పాత వాళ్ళ విషయంలో ఏదైనా రీసెంట్గా డిసిజన్ తీసుకున్నారో దాన్ని ఇంకోసారి ఆలోచించండి, అది మీకు అంత మంచిది కాదని ఏంజల్ చెప్తున్నారండి. అండ్ ఎస్ are no అంటే ఎస్ అండి, ఎస్, let go. పాత పాత వాళ్ళందరి నుంచి let go. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్స్, మనుషుల గురించి మీరు ఎక్కువగా ఆలోచించద్దు. పర్ఫెక్ట్ టైమింగ్లో ఏది ఎవరికి తెలియాలో ఖచ్చితంగా తెలిసి తీరుతుంది అని ఏంజల్స్ చెప్తున్నారండి. ఎస్, సక్సెస్ అనేది పక్కా అండి, మీ లైఫ్లో సక్సెస్ అనేది పక్కా, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.